ఓయ్ దా,
ఇప్పుడా? పొద్దున్నే కదనే ఒక రౌండ్ వేసిన, మళ్ళీ ఇప్పుడైనా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
పొద్దున్నే కదనే ఒక రౌండ్ వేసిన, మళ్ళీ ఇప్పుడైనా?
నాకు గదంతా తెలియదు. అత్తవా రావా ఇప్పుడు?
ఇంత పొద్దున అద్దే ఆడకట్టోలు ఎవరన్నా చూసి అనుకో సిగ్గుమానం పోతుంది. నేను రానే రా లోపలికి పో.
నువ్వు రావా?
నేను రాను, నాకు బయట పడదు, నేను పోతాను పో.
ఎటు పోతావు? ఎందుకు పోతావు? రా. ఎటు పోతావు? ఎటు పోతున్నాడు?
అబ్బా నేను రానే, నేను రాను, నేను రాని ఎవరైనా చూస్తే మంచిగా ఉండదు, నీకు దండం పెడతానే.
ఎందుకు ఎటు పోతావు?
ఇప్పుడు అద్దే, ఇప్పుడు అద్దే, ఇప్పుడు అద్దే. అబ్బా
రాను రాను బొంబాయి.
వైషు, వైషు ఎడునావే ఇట్రా.
ఏమైంది? ఎందుకు కొడుతున్నావు?
ఏమైందా? ఆ చెట్ల మీద చూడే చీమలు ఎట్లా పడతానయో. సూపర్ మార్కెట్కి పోయినావు కదా, పౌడర్ తేవాలని తెలియదా?
ఇవాళ చీమలకు పౌడర్ తెస్తే రేపు లిప్స్టిక్ తేవాలి. ఎందుకు పైసలు బొక్క అని తేలే. ఏయ్, నేను బయటికి పోతాను, నీకైనా కావాలనా?
నాకు కూడా అదే కావాలి.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఏమే బాగా దూపైతా అనుకో, నేను మంచినీళ్ళు ఇయ్యే. వినత్తలేదా? శివుని మందమైనయా? తేవాకి మంచినీళ్ళు తేవాయే, మంచినీళ్ళు చెప్తా. హలో, బంగారం షాపా? ఇవాళ బంగారం రేట్ ఎట్లున్నది? అయ్యో తక్కువనే ఉన్నదా? ఒక నాలుగు తులాల బంగారం కావాలి, మంచి నక్లీస్ అవుతుందా? అందులో అవుతుందా?
మరి మంచి మంచి డిజైన్లు కావాలి మరి, అర్థమైందా? సరే సేటు, మంచిది.
ఇగో నాకు నక్లెస్ ఎప్పుడు చూపిస్తావు? దాని డిజైన్ నేనే సెలెక్ట్ చేసుకుంటా.
నీకు నేనెప్పుడు నక్లీస్ చేపిస్తాననే?
అగో ఇప్పుడు దాకా సేటుతో మాట్లాడితే కదా నాలుగు తులాల బంగారం అని, మళ్ళీ ఇప్పుడు అది ఇది అంటాను.
ఇవరాకా నువ్వు నీళ్ళు ఇమ్మంటే వేయలేదు కదనే. ఏ ఉత్తానే జోకులో మాట్లాడి అడిగి తెలుసుకున్నా అంతే.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా నా బతుకు.
ఓయ్ ఒకసారి ఫోన్ అయ్యా, మా మమ్మీకి ఫోన్ చేసుకొని ఇస్తా.
ఏంది అవునా? ఇగో
ఏయ్, ఈ ఫోన్ ఏంది ఇంత బరువు ఉన్నది?
అందులో మన పెళ్లి ఫోటోలు వీడియోలు ఉన్నాయే, డిలీట్ అయ్యి అల్కగా అవుతుంది.
నైఫు, ఓ నైఫు, ఇగో చేప తెచ్చిన రాయే.
చేప తెచ్చిందట, నేను ఇవాళ ఫ్రై చేసుకొని తింటా మంచిగా. చేపలు తెచ్చినవా? ఏది ఇక్కడదే ఫ్రై చేస్తా మంచిగా తిన్నా.
ఇగో చేప పట్టుకో. మీ అవ్వయ్య అత్తే పండుకోవడానికి ఇబ్బంది అవుతుంది అన్నావు కానీ అందుకే ఈ చేప తెచ్చిన. మంచిగా ఉందా చేప? ఎంజాయ్ పండుగ.
గీ చేపనా? ఓయ్, నువ్వెందుకు నన్ను పెళ్లి చేసుకున్నావు అసలు?
నిన్న నువ్వు అందంగా ముద్దుగుంటాని పెళ్లి చేసుకున్నానే.
ఏ ఊకో, నేనేమంత అందంగా ఉండనులే.
ఆ విషయం నాకు ఇగో ఈ కళ్ళద్దాలు వచ్చినాక తెలిసిందే నువ్వు అంత అందంగా ఉండవని.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ప్రతిరోజు పని చేసిన, ప్రతిరోజు ప్లాన్ చేసిన, ప్రతిరోజు నాకు సండే లేదు మండే లేదు ఇప్పటికీ కూడా.
మంచిగా ఉన్నాయా?
మంచిగా ఉన్నాయి.
మంది చెట్టు కదా, మంచిగానే ఉంటాయి.
వేసేసాడు బాగా.